మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదవండి.
అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఈలాగు ప్రార్థన చేసెను. యెహోవా
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏలియా చేసిన ప్రార్థన మనం చూస్తున్నాం. ఏలియా చేసిన ప్రార్థన.
యెహోవా అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా,
యెహోవా, ఈ మాట బాగా గమనించండి. ప్రార్థన చేసే వాళ్ళు నేర్చుకోవాల్సిన పాయింట్. ప్రార్థన మనం నేర్చుకోవాల్సిన అంటే ఏలియా ప్రార్థన, నేను రాసిన ప్రార్థన కాదు, గొప్ప ప్రవక్త ఆయన చేసిన ప్రార్థన మనం ధ్యానిస్తున్నాం. ఏలియా ప్రార్థన ఎలా చేశాడు ప్రార్థన అంటే, ఇంకో విధంగా చెప్పాలంటే దేవుని ఎరిగిన వాడు చేసే ప్రార్థన. ఏమని ప్రార్థన చేశాడు చూడండి. చదువు ముప్పై ఆరో వచనం.
యెహోవా అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా,
యెహోవా, ఒక్కొక్క మాట నిదానం చదువుతాం. యెహోవా అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలుల దేవ, అంటే వీరికి దేవుడుగా నీవు చేసినవి నేను ఎరుగుదును. అబ్రహాముకు దేవుడివై ఉండి నువ్వేం చేశావో నాకు తెలుసు. తర్వాత ఇస్సాకు దేవుడివై ఉండి ఇశ్రాయేలుకు దేవుడివై ఉండి నీవు ఏమేమి కార్యాలు చేశావో నేను ఎరుగుదును. చదవండి.
ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడనై ఉన్నాననియు
రెండవది, నేను నీ సేవకుడినై ఉన్నాననియు నేను ఎరుగుదును. అంటే నేను ఫేక్ సేవకుని కాదు, బోగస్ సేవకుని కాదు. ఏదో డబ్బులు ఇస్తే అమ్ముడుపోవడానికి, లేదా మీరు ఇచ్చే కానుకలకో, లేకపోతే ఇంకే ఏదో ఏదో ఇస్తే మీకు నేను భజన కొట్టేవాని కాదు. నేను ఏమిటో నాకు తెలుసు, నేను నా దేవుని సేవకుడను, నేను ఎరుగుదును. మూడో చదవండి, తర్వాత కంటిన్యూ చేయండి.
ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసితిననియు
ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితిననియు,
ఈ దినమున కనపరచుము.
ఈ కార్యములన్నీ నీ సెలవు చేతే, అంటే నీ చిత్త ప్రకారమే, నీ అనుమతితోనే ఇదంతా నేను చేస్తున్నాను, నేను ఎరుగుదును. సోదరుడే సహోదరి, దేవుని ఎరిగిన సేవకుడు చేసే ప్రార్థన. అక్కడొచ్చి ప్రభా ఎక్కడున్నావు నాయన, అయ్యా ఎక్కడున్నావు ప్రభా, నాలుగు వందల యాభై మంది ప్రవక్తలతో చుట్టుకున్నారు ప్రభా, ఈ టైంలో నువ్వు అద్భుతం చేయనైనా నీకు సాక్ష్యం చెప్పేస్తా, నువ్వు అద్భుతం చేయనైనా నీ కొరకు నేను ఏదో చేస్తాను. ఏమీ లేదు అలాంటిది. చూడండి ఆ ప్రార్థన, నేను రాసిన ప్రార్థన కాదు, ప్రవక్త చేసిన ప్రార్థన. యెహోవా అబ్రహాం ఇస్సాకు ఇశ్రాయేలు దేవా, వాళ్ళతో ఉండి నువ్వు ఏమేమి చేశావో నాకు తెలుసయ్యా, నేను ఎరుగుదును. రెండవది, నేను నీ సేవకుణ్ణు, అది నాకు తెలుసు, నేను నీ సేవకుణ్ణి, నీ పక్షంగా నేను నిలబడ్డాను. నన్ను నేను కనపరుచుకోవడానికి కాదు, నన్ను నేను కనపరుచుకోవడానికి కాదు, నా గొప్పతనాన్ని గురించి నేను చెప్పడానికి కాదు, నీ పక్షంగా నేను నిలబడ్డాను. అంటే దేవునికి రోషం వస్తుంది. ఏమిటంటే నా బిడ్డ నా పక్షంగా నిలబడ్డాడు, వెంటనే నేను దిగాలి రంగంలోకి, ఎందుకంటే నా పక్షంగా నిలబడ్డాడు. ఇప్పుడు ఏలియా ఓడిపోతే చెప్పండి, ఎవరు ఎవరు ఓడిపోతారు? దేవుడు ఓడిపోతాడు. ఎందుకంటే దేవుని సేవకుడు.
అంత మాత్రం కాదు, ఈ కార్యములన్నీ నీ సెలవు చేతనే నేను చేసి ఉన్నానని నేను ఎరుగుదును. అయ్యా, నువ్వు చెప్పావు, నీ అనుమతి ఉంది, నువ్వు నాకు చెప్పావు, చేయమని చెప్పావు, కాబట్టి నేను చేస్తున్నా. కొన్నిసార్లు ఏమిటంటే ఈ కార్యములన్నీ నా నా ఇష్ట ప్రకారమే నేను చేయుచున్నాను, కానీ అయ్యా నీవు కనికరించి అద్భుతం చేయమంటే దేవుడు అంటాడు, ఎవడు చేయమన్నాడు రాది, ఎందుకు చేసేవారు ఇదంతా? ఆ ప్రభువా నీ మహిమ కోసం. నేను చెప్పలేదుగా, నేను అనలేదుగా చేయమని. కాబట్టి ఏమిటంటే మన ఇక్కడ మాటలో నీ సెలవు ప్రకారమే అంటే నీ అనుమతితో నేను చేస్తున్నాను. దేవుని బిడ్డ, ప్రార్థనకు జవాబు రావాలంటే దేవుని చిత్త ప్రకారం. బైబిల్ ఎన్నో వచనాలు ఉన్నాయి దానికి. అనగా ఆయన అనుమతితో మనం చేయాలి, అప్పుడు ఆయన కదిలికి వస్తుంది. ఆయన ఏం అనుమతించకుండా నువ్వేదో చేసుకొని ప్రభా నీకు మహిమ వస్తుందంటే ఆయనకి ఏం మహిమ రావాలో ఆయనకు తెలుసు, మనకంటే ఎక్కువ. నువ్వు చెప్తే మనం నేర్చుకునేవాడుగా దేవుడు. కాబట్టి ఏమిటంటే ఇంత పెద్ద ప్రవక్త అంటున్నాడు, అయ్యా నీ సెలవు ప్రకారమే, నీ అనుమతితోనే, నువ్వు చెప్పావు కాబట్టే వచ్చాను, అంతే. దేవుని ఎరిగిన వాడు చేసిన ప్రార్థన. కాబట్టి నాకు తెలుసు, నేను ఎరుగుదును. ఏమిటంటే ఇప్పుడు ఈ జనులకు తెలియనట్లు నా ప్రార్థన అంగీకరించుము. కాబట్టి దేవుని ఎరిగిన వారే కాబట్టి ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డ, ఒక మాట చెప్తాను, ఇది నోట్ చేసుకోండి, లేదా జ్ఞాపకం పెట్టుకోండి, అయితే నా వెంట చెప్పండి. దేవుని ఎరిగిన వాడే దేవుని పొందుకుంటాడు. నీవు దేవుని ఎరగకపోతే దేవుని నువ్వు పొందుకోలేవు. దేవుని ఎరిగి ఉండుట. కాబట్టి ఏలియా ఎవరంటే ఆయన ఏదో వచ్చేసి నేను చూడండి నేను చేస్తాననేసి దిగినోడు కాదు. దేవుడి చేత అనుమతించబడినవాడు, దేవుని ఎరిగినవాడు, దేవుని చేత పంపించబడినవాడు, దేవుని చిత్త ప్రకారం నిలబడ్డాడు అలా ముందు. కాబట్టి ఏలియాకు ఎక్కలేని ధైర్యం ఉంది. ఏమిటంటే ఆయన చెప్పాడు వచ్చాను, నాలుగు వందల యాభై కాదు నాలుగు వేల ఐదు వందలైనా పర్వాలేదు, సృష్టికర్తైన దేవుడు పంపించాడు నన్ను, రండి చూసుకుందాం ఎవడొస్తాడో, ఎంతమందిని తెచ్చుకోండి, ఎంతమంది ప్రవక్తలు రండి చూసుకుందాం అన్నాడు. ఎందుకంటే ఎందుకు ఆ ధైర్యం వచ్చింది చెప్పండి, ఎందుకు ధైర్యం వచ్చింది? అది సోదరుడే సహోదరి, నీవు దేవుని ఎరగకుండా కొన్ని కొత్త కొత్త జిమ్మిక్స్ చేస్తే ఇరుక్కుపోతా. నూతన నిబంధనలో కూడా ఒకసారి దయ్యం పట్టినోడు వస్తాడు. వస్తే పౌలు దయ్యం వెలగొడుతున్నాడని చూసి అక్కడ వేరే వాళ్ళు ఏం చేస్తారు, ఇదేదో చాలా బాగుంది, యేసు నామమున వెలుగుగాక, యేసు నామం వెలుగాక అంటే వాళ్ళు వెళ్ళిపోతే అందరు ఈలలు చప్పట్లు, ఇది చాలా బాగుందనేసి ఓ దయ్యం పట్టువాడు పట్టుకున్నారు. వెళ్ళిపోయి యేసు నామం వెలుగుగాకంటే ఏమంట దయ్యం? మాకు పౌలు తెలుసు, యేసు తెలుసు, నువ్వెవడ్రా వచ్చావు, ఎక్కడి నుండి వచ్చావురా నువ్వని ఎగిసి వాడి మీద పడి మొత్తం బట్టలని గుంజేసుకొని మొత్తం నేకెడ్గా బట్టలు లేకుండా పరుగులు పరుగులు తీశాడు. ఇదేమిట్రా ఏసునామం అంటే ఆయనకు పనిచేసింది, మనం ఏసునామం అంటే ఏంటో ఉన్న బట్టలు కూడా ఊడేసి ఊడగొట్టేసింది. దయ్యాలకు కూడా తెలుసు వీడు నిజమైన సేవకుడా కాదా. దయ్యాలకు కూడా తెలుసు వీడితో దేవుడు ఏర్పరచుకున్నాడా లేదా వీడే వీడే చేస్తున్నాడా. దేవుడికి తెలవడమే కాదు, దయ్యానికి కూడా తెలుసు. దేవుని బిడ్డ, దేవుని ఎరిగిన వాడు చేసే ప్రార్థన, దేవుని ఎరుగుట చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుని ఎరుగుట. కాబట్టి ఈ ప్రవక్త దేవుని ఎరిగినాడు. దేవుని ఎరిగిన వాడే ఆ దేవుని నుండి పొందుకుంటాడు, లేదా దేవుని ఎరిగిన వాడే దేవుని ద్వారా ప్రార్థన జవాబును పొందుకుంటాడు. ఇది సత్యం అన్నమాట.